All in one Subhashini vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే, మనకి 30+ 40+ రాగానే ఏమవుతుందంటే మోకాళ్ళల్లో <laughs> జిగురు లేదని చెప్పి మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి కదా. ఒకప్పుడు మన అమ్మమ్మల టైంలో అయితే 60+ అలా ఆ టైంలో వచ్చేవి. ఇప్పుడు 30+ 40+కే వచ్చేస్తున్నాయి అన్నమాట. మనం హాస్పిటల్కి వెళ్ళినా లైఫ్ లాంగ్ అయితే ట్యాబ్లెట్స్ అవి చిగురు పట్టడానికని ట్యాబ్లెట్స్ అవి రాస్తున్నారు కదా. అవన్నీ లైఫ్ లాంగ్ అయితే చేయలేం కదా ఫ్రెండ్స్. దానికి ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే అట్లా ఇవి వాడుకోవచ్చు అనమాట. లైఫ్ లాంగ్ ఇదైతే సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇది కదా. అదిగాక మన ఇంట్లో ఎప్పుడు ఎనీ టైం ఉంటాయి కదా బెండకాయలు అనేవి, వాటితో ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను అనమాట. దానికోసం ఇదిగో ఒక మనిషికి అయితే ఒక 5-6 బెండకాయలు తీసుకోండి. ఇదిగో నేనైతే ఇద్దరి కోసం తీసుకున్నాను 8. నేను తీసుకొని వీటి తొడియాలు తొలగించేసి ఇదిగోండి ఇలా ముక్కలు కోసుకొని నైట్ పూట పడుకునేటప్పుడు ఇదిగో ఇలా గ్లాస్లో వాటర్ తీసుకొని ఏం చేస్తామంటే దానిలో నానబెట్టేసుకుందాం అనమాట. పెట్టేసుకున్నామంటే ఇదిగో దీంతో పాటు నేను ఒక హాఫ్ ఇంచి అల్లం ముక్కలు కూడా తీసుకున్నాను అనమాట. అవి కూడా నానబెట్టేసుకుందాము. నానబెట్టేసుకొని పొద్దున్నే లేవగానే ఈ వాటర్ పరగడుపుని తీసుకుంటే మంచిది. ఇలా తాగేస్తుంటాం అనమాట. ఇలా తాగితే మంచిదనమాట. లేదు ఒకరోజు మర్చిపోతాం కదా నానబెట్టుకోవడం, ఏదో పని హడావిడిలోనో ఎలాగో. ఆ రోజు ఏం చేస్తామంటే ఆ రోజు ఉదయాన్నే లేవగానే అయ్యో మర్చిపోయామే అనుకోకుండా ఆ రోజు ఒక పని చేద్దాం అనమాట. తెల్లారి ఈ వాటర్ తాగటం, ఈ ముక్కలు తినగలిగే వాళ్ళు తినొచ్చు, లేదంటే ఆ ముక్కల్ని తీసి పారేయొచ్చు అనమాట. ఒకరు మళ్ళీ ఆ ముక్కలు కూడా పారేయకుండా తిందాము, లేకపోతే కనుక మర్చిపోయాము నైట్ అదే నానబెట్టుకోవటం అనుకునే వాళ్ళు తెల్లారి ఒక పని చేయండి. తెల్లారి కంగారు పడే పని లేకుండా ఇదిగో ఇలా ముక్కల్ని మీ నీటితో సహా ఇదిగో మిక్సీలో వేసుకుందాం అనమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి గాయస్, మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా తాగేద్దాం అనమాట. ఎప్పుడైనా నైట్ మర్చిపోయినా కానీ ఇలా ఉదయాన్నే ఆ బెండకాయలు అల్లం ముక్క మిక్సీ పట్టేసుకొని నేనైతే ఒక 2 చుక్కలు నిమ్మరసం కూడా పిండుకుంటానమాట.
2 చుక్కలు నిమ్మరసం. ఇదిగోండి గాయస్, బెండకాయ స్మూదీ రెడీ అయిపోయింది. దీన్ని ఆయుర్వేదంలో బెండకాయ స్మూదీ అని అంటారనమాట. నేను ఇదిగో పరగడుపున తాగేస్తున్నాను. ఇలా చేసుకోవటం వలన మనం ఈ బెండకాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి దీనిలో నష్టం లేదు కదా ఫ్రెండ్స్. మనకి పెయిన్స్ కానీ అలాంటివి తగ్గితే ఇంకా మంచిదే కదా. మీరు కూడా చేసి చూడండి. ఏదైనా సరే ఒక 3 months 6 months అంటారు కదా, మీరు కూడా చేసి చూడండి.